ప్రెస్ ఉంది మీడియా అంటేనే గుత్తాధికారులు గుత్తాధిపత్యం నడిపించే పెట్టుబడిదారులు అది అది క్యాపిటలిస్ట్ ప్రెస్ ఇప్పుడు ఇది సోషల్ మీడియా అది కామన్ మ్యాన్ ప్రెస్ క్యాపిటలిస్ట్ ప్రెస్ వర్సెస్ కామన్ మ్యాన్ ప్రెస్ కామన్ మ్యాన్ మీడియా ఏంటంటే సామాన్య జీవితాన్ని చూపించాలి రాజకీయ నాయకుల చుట్టూ తిరగొద్దు అస్సలు వాళ్ళకు ఈ సంబంధ గౌరవం కూడా ఇవ్వద్దు లెక్కనే పెట్టద్దు దొంగలను రాజకీయ నాయకులను కానీ సినిమా స్టార్స్ను కానీ గ్లామర్ ఉన్నా అధికారం ఉన్నా చిత్తపూట్లు పడేసేయాలి అది పనికిరాని గ్లామర్ దొంగలు సృష్టించి డబ్బులు చిక్కు కొన్నరు అది అది అట్లా కాదు సామాన్య చుట్టూ నోరు లేని సామాన్య చుట్టూ తిరగాలి నోరు లేని వాళ్ళు నోరు కావాలి వెన్నుపూస లేని వెన్ను కావాలి మనం ఎందుకంటే ఆ రాజకీయాలు ఉన్న వాళ్ళందరూ ఉన్నారంటే స్పైన్లెస్ వండర్స్ బ్రెయిన్లెస్ వండర్స్ హార్ట్లెస్ వండర్స్ టంగ్లెస్ వండర్స్ అండ్ సోల్లెస్ వండర్స్ బేజుబాన్ ఆర్ బేజు బేజమీర్ అనే వృద్ధులు మనకి ఆత్మ లేదు నాలుక లేదు అటువంటి వాళ్ళు వద్దు మనకు వాళ్ళని పట్టించుకునే పట్టించుకోము పూచిక పిల్లల్లో కూడా ఏం రాజకీయ నాయకులకు ఎందుకంటే అందరు దొంగలు క్లెప్టోక్రాట్స్ కాబట్టి సినిమాల్లో కూడా అటువంటి వాళ్ళే ఉంటారు పచ్చి బూత్ ఉంటుంది దాంట్లో ఇంకేముండదు తెలుగు సినిమాలు మాత్రం అందుకని వాళ్ళని పట్టించుకోవద్దు క్రికెట్ అనేది ఆటనే కాదు డిగ్రీ ఆఫ్ డిఫికల్టీ జీరో వరల్డ్ ఒలింపిక్స్ వాళ్ళే చెప్పిన డిగ్రీ ఆఫ్ డిఫికల్టీ ఇన్ క్రికెట్ ఈజ్ జీరో మీరు బాక్సింగ్లో ఇంకో దాంట్లో చాలా వెలుగు ఉంటుంది దీంట్లో ఏం లేదు డిగ్రీ ఆఫ్ డిఫికల్టీ లేదు ఈ టీం వర్క్ కూడా లేదు దాన్ని చూపిస్తున్నారు దొంగలంతా అందుకనే అది మనం చెత్తపూట్లో పడేద్దాము ప్రతిదీ సైంటిఫిక్గా ఉండాలి విమర్శనాత్మక దృక్పథమే ఉండాలి ఎందుకంటే జర్నలిజానికి కేంద్ర బిందువు విమర్శనాత్మకమైన ఆలోచన క్రిటికల్ థాట్ ఇస్ సెంట్రల్ టు జర్నలిజం క్రిటికల్ థాట్ని చూడాలి నల్లని అన్ని నీళ్లు తెల్లవన్నీ పాలని నమ్మొద్దు నమ్మితే జర్నలిజమే కాదు పలానా మందు పనిచేస్తుందని చెప్తే అది ల్యాబ్లో పెట్టి చూపించి మాకు మీ క్రినికల్ ట్రయల్స్ చేసినవా లేదా ఎనిమల్స్ మీద వాడినవా హ్యూమన్ వాలంటీర్స్ మీద వాడినవా గుడ్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాక్టీసెస్ ఉన్నాయా లేదా అని ప్రశ్నించాలి ప్రశ్నించి ఎక్కడ మీకు ఏమేమి ఎక్కడ ఉన్నాయి దీన్ని ఇన్స్టిట్యూషన్ ఇన్స్టిట్యూషన్ కానీ ప్రొఫెసర్ కానీ పేషెంట్ కానీ పార్టీగా చేసిన వాళ్ళేదా అని చెప్పి ప్రశ్నించేటట్టుగా ప్రతిదీ అట్నే ఉండాలి సైంటిఫిక్ ఎవిడెన్స్ మాకు చూపించండి అని చెప్పేటట్టుగా ఉండాలి ఏది గుడ్డిగా నమ్మనే వద్దు అట్లా పీపుల్ సెంటరిక్ జర్నలిజం రావాలి పీపుల్ సెంటరిక్ జర్నలిజం క్రిటికల్ థాట్ సెంటరిక్ జర్నలిజం అట్లా ఉండేటట్టుగా జర్నలిజం డెవలప్ చేద్దాము అదంతా మాఫియా మొనాపలి ప్రెస్ అది అది గటర్ ప్రెస్ గటర్ అంటే దుర్గంధం దాంట్లో ఉండేది గటర్ అంటే మురిక్క మురిక్కలునే దాంట్లో ఉన్నది గటర్ ఆర్ బట్టర్ అంటే మస్కా అది వద్దు మనకు మనకు కావాల్సింది మనము ప్రజల చుట్టూ ప్రజలు నాలుకగా ఉండాలి అటువంటి జర్నలిజం పేదోళ్ళు నాలుకగా ఉండాలి పేదోళ్ళు నుట్టిరుపును దానికి ఆంప్లిఫైర్ పెట్టి పెద్దగా వినిపించాలి పరిపాలకులు సెక్రటరీలో పడుకున్న వాళ్ళు లేదా ఫామ్ హౌస్లో పడుకునే వాళ్ళు చెవుల బద్దలు ఉండాలి అట్లా వినిపించాలి వినిపించి మద్య నిషేధం పెట్టు అడగాలి మనం ఎందుకు తాగి చస్తున్నారు కూరలు నర్కోటిక్స్ ఎందుకు వస్తున్నాయి గంజాయి ఎందుకు వస్తుంది నల్లమందు గ్రామాలకు ఎందుకు వస్తున్నాయి ఏ చదువు ఎందుకు లేదు విద్య ఎందుకు లేదు వైద్యం ఎందుకు లేదు ఆదివాసులు ఎందుకు చచ్చిపోతున్నారు ఆదివాసుల హక్కు కదా ఆదివాస చట్టాలు తీసుకొచ్చి చెప్తాం ఆదివాసుల హక్కు కదా నువ్వు ఆడు అడివి వాంది కదా నిజాం కూడా వాళ్ళకి లక్ష ఎనభై వేలు ఎకరాలు ఇస్తే లాగేసుకుంటున్నారు వచ్చిన ప్రభుత్వాన్ని లాగేసుకున్నాయి వాళ్ళని బతకనిస్తలేరు అబార్జినల్ ట్రైబ్స్ వాళ్ళు ఆ మూలవాసులు వాళ్ళు వాళ్ళని వాదన హక్కు నీకు ఎక్కడ ఉంటుంది చెంచులను అక్కడ హక్కు పోలీసునికి ఎక్కడి నుంచి బయటోనివి కదా రెవెన్యూ బయటవాడు కదా వాడిని రాజ్యం కదా ఎనభై వేల సంవత్సరాల నుంచి వాళ్ళు అక్కడే ఉంటున్నట్టుగా ఆధారాలు కూడా ఉన్నాయి అయినా సరే ఏమంటారు అంటారు రుజువు చేసి గోండు అంతే ఎందుకు తరిమేస్తారు గోండుని చెంచులు ఎంత తరుగుతారు కోయిలు ఎంత తరుముతారు ఆఖరి పోలవరం కట్టి కోయిల్ కొండర రెండు లక్షల మందిని ముంచుతున్నారు ఎట్లా ముంచుతారు ఇవన్నీ అడగాలి కదా ఎవరినాడు ఏ ఛానల్ని అడుగుతున్నదా ఏ పత్రికను అడుగుతున్నదా ఎవరు అడుగుతలేడు ఆఖరికి భద్రాచలం కడతమ రాముడు జై శ్రీరామ్ అని చెప్పేటోళ్ళు కూడా భద్రాచలం మూచున్నారు కట్టేది సెంట్రల్ గవర్నమెంట్ ఇప్పటికే కళ్యాణ కట్ట మునిగింది ఆలయాలు మునిగింది ఆంజనేయ స్వామి గుడి గుడి మునిగింది పర్ణశాల కూడా మునిగింది కానీ అంతకంటే పెద్ద ప్రమాదం రెండు లక్షల మంది కోయిలు కొండలు నిర్వాసులు అవుతున్నారు రిలీఫ్ అండ్ రిహాబిలిటేషన్ ప్యాకేజ్ కూడా లేదు ఫార్మా ఎట్లా తెస్తావు మూసి శుభ్ర శుభ్రం చేస్తానంటే మూసి అశో అపరిశుభ్రంగా ఎందుకు అయింది అపరిశుభ్రంగా అంటే మొత్తం మూసి ఫార్మా పొల్యూషన్ వస్తుంది తలకాయ ఉండి మాట్లాడుతున్నారా మీరు అడగాలి కదా గట్టిగా అడుతున్నా ఏ పత్రికలు అడుగుతుందా అడగదు కదా ఆఖరికి గంగా మైలు కాదు గంగోత్రి దగ్గర స్టీపీ ప్లాంట్ పెట్టారు గంగోత్రి ఎక్కడైతే గంగ పుట్టిందో అక్కడ సుయేజ్ ట్రీట్మెంట్ ఇంట్లో కూడా కొట్టుచుకోండి